ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కుంభరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కుంభరాశి వారికి ఆదివారము, సోమవారం, మంగళవారం కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆలయ సందర్శనాలు, దైవ దర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. వృత్తిలో కూడా అధికంగా శ్రమ పెట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మీకన్నా కాంపిటీటర్స్ ముందున్నారు అనేటటువంటి భావన ఈ మూడు రోజులు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తండ్రి లేదా సంతానంతో కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అవకాశాలను కూడా అవాయిడ్ చే వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అనారోగ్యం ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కూడా మనకు ఆదివారము, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజులు మీకు గోచరిస్తున్నాయి. ఇక బుధవారము నుంచి మొదలుకొని శనివారం వరకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా మన కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అంటే అనుకున్నటువంటి జాబ్స్ రావడము, ఉద్యోగ అవకాశాలు రావడము, ఉద్యోగ అవకాశాల్లో ఇంటర్వ్యూస్లలో సక్సెస్ అనేది పొందడము, నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టడము, స్నేహితులతో బంధువులతో ఆనందంగా గడపడము లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా ఈ నాలుగు రోజుల్లో అంటే బుధవారం, గురువారం, శుక్రవారంలో కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది కనిపిస్తుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. వృత్తి వ్యవహారాల్లోనూ వ్యాపారాలలో కూడా మీకు చాలా చక్కటి అనుకూలత, ధనలాభం అనేది మనకి ఈ ఈ నాలుగు రోజుల్లో అంటే బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం కనిపిస్తుంది. ఇక వారం మొదటి భాగంలో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి పూజించండి. తద్వారా చాలా చక్కటి ఫలితాలు ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.